City India News Telugu.
Mahabubnagar పట్టణ స్టేడియంలో గ్రౌండ్ నుండి స్వచ్ఛదనం- పచ్చదనం ర్యాలీని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, ఎస్పీడి జానకి, స్థానిక సంస్థల అదనపు collector Shivendra Pratap, municipal chairman Anand గౌడ్తో కలిసి ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. స్టేడియం గ్రౌండ్ నుండి ప్రారంభమైన ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా గుండా స్టేడియం గ్రౌండ్ వద్దకు చేరుకుంది. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఆవరణలో జిల్లా కలెక్టర్, ఎస్పీ, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ మొక్కల్ని నాటి నీరు పోశారు. అనంతరం జరిగిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం పారిశుధ్యం, పచ్చదనం పెంచడమే లక్ష్యంగా చేపట్టిన స్వచ్ఛదనం- పచ్చదనం కార్యక్రమం ఆగస్టు ఐదు నుండి తొమ్మిది వరకు రోజువారీ షెడ్యూల్ ప్రకారం ప్రణాళికను అనుసరించి పనులు చేపట్టాలని అన్నారు. చెత్త వ్యర్థాల తొలగింపు, దోమల నిర్మూలన, నాలాల క్లీనింగ్, చెరువుల సంరక్షణ, మొక్కలు నాటడం వల్ల పెరిగిన చెట్లు పచ్చదనంతో పాటు మానవుడు జీవించడానికి ఆరోగ్యకరమైన వాతావరణం అందిస్తాయని అన్నారు.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం పద్మార్కం గజానన మహర్నిశం సర్వవిఘ్నోపశాంతయే ఏకదంతముపాస్మహే.
అందరికీ నమస్కారములు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం ఈ కార్యక్రమం పచ్చని చేద్దాం అని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్న ఈ తరుణంలో మనందరి బాధ్యతగా వహించి మనందరం కూడా ఇళ్లలో కానీ బజార్లో కానీ ఎక్కడైనా సరే కానీ దానికి మన బాధ్యత తీసుకుని మనమే ఒక స్టేక్ హోల్డర్గా ఉండి దాన్ని స్వచ్ఛ ఈ కార్యక్రమం విధంగా చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ తప్పక ఈ కార్యక్రమంలో ఈ పట్టణం మొదటి నుంచి కూడా పారిశుద్ధ్యానికి మంచి పేరు.
పట్టణంలో ఎలాంటి రోగాలు ఎలాంటివి కూడా ప్రబలకుండా చాలా బాగుంటుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం కరోనా టైంలో మనం అందరం చూసినాం. కరోనా టైంలో ఆక్సిజన్ అందక ఎంతోమంది ప్రాణాలు వదిలారు. ఆ రోజు చెట్టు విలువ, ఆక్సిజన్ విలువ, పచ్చని కాలుష్యం, పర్యావరణం గురించి ఆ రోజు గుర్తు చేసుకొని మళ్ళీ తెల్లారి మర్చిపోయి యథావిధిగా మన కార్యక్రమాలు మనం చేపట్టినాం. అంటే ఒక చెట్టు ఎంత ఆక్సిజన్ విడుదల చేస్తుంది, ఆ ఆక్సిజన్ అంటే ఎంత వాల్యూ అనేది ఆ కరోనా టైంలో, ఆ కరోనా మహమ్మారి పీడించిన టైంలో అందరికీ గుర్తొచ్చింది. అప్పుడు.
ఈరోజు మనం స్వచ్ఛదనం- పచ్చదనం కార్యక్రమం కోసం ఇక్కడ హాజరున్నాము. ఈ కార్యక్రమంలోని ఎక్కువగా focus on seasonal diseases. So thank you for the feedback. One of the students here has given a feedback that there is an issue with respect to cleanliness, but cleanliness and sanitation are something which are inherent. They are part of our moral duty as well part of our civic duty. So my request to all the children here is that you are part of, uh, you are our young ambassadors. So when you go back to your homes, so tomorrow onwards, please help us out in waste segregation. Waste segregation is a very big issue in the municipalities. All the households do not do waste segregation. We all know what is dry waste, wet waste, still we do not do it.
నమస్కారం. ఈరోజు మన జిల్లాలో స్వచ్ఛదనం- పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్న ఈ సభకి స్వచ్ఛదనం- పచ్చదనం అంటే ఏమిటి, మనం ఎందుకు చేసుకోవాలి అని చెప్పి. సో ఇక్కడ ఉందో ఈ ఈ రోజు మొదలుపెట్టి మనం ఒక ఐదు రోజులు జిల్లాలో ఈ కార్యక్రమాలు చేసుకుంటాం. ఈ కార్యక్రమంలో రెండు అంశాలు, ఒకటి స్వచ్ఛదనం, ఒకటి పచ్చదనం, రెండు కూడా చాలా ఇంపార్టెంట్. సో చెట్లు నాటడం ఎంత ఇంపార్టెంటో మనం ఫస్ట్ ఈ క్లీన్లీనెస్ కార్యక్రమాలు, మన ఇల్లు క్లీన్ చేసుకోవడం, మన ఊరు క్లీన్ కూడా. ఇది మనకి జ్వరాలు వచ్చే కాలం. మీరు పేపర్లు కానీ న్యూస్ కానీ చూస్తుంటే మెల్లగా కొంచెం డెంగ్యూ కేసులు అక్కడొకటి అక్కడొకటి అనేవి వస్తూ దోమలు పెరుగుతాయి. దోమలు ఎందుకు పెరుగుతాయి అంటే మీరందరూ చెప్పారు, మనకి ఎక్కడికక్కడ చెత్త పడేసి ఎక్కడికక్కడ నీరు నిల్వ ఉంటే అక్కడ ఆ దోమలు గుడ్లు పెట్టి ఇంకా కూడా చాలా పెరిగే అవకాశం. మన ఫోకస్ మన ఊరు, మన ఇల్లు, మన ఇంట్లో ఎక్కడెక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అన్నీ క్లీన్ చేసుకోవాలి. మనం చూస్తాం అక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి, లేకపోతే కొబ్బరి చిప్పలు ఉంటాయి, లేకపోతే ఇంకా ఏమైనా గిన్నెలు ప-, పా-, అంటే పాడైపోయినవన్నీ పడేస్తే నీరు చేరి ఉంటది, మనం పట్టించుకోం. అక్కడి నుంచే మనకి దోమలు వస్తాయి. సో మన ఇల్లు ముందు మనం తిరిగి వెళ్ళాక ఫస్ట్ మన ఇంట్లో ఎక్కడా కూడా అలాంటి ప్రదేశాలు లేకుండా చూసుకోవాలి. రాకుండా ఉండడానికి మనం అందరం కలిసి కృషి చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.